ఈరోజు మార్నింగ్ వరకు గనక ఓటింగ్ సర్ చూసినట్లయితే అసలు ఎలా ఉంది ఏంటి, కానీ కొన్ని మార్పులు అయితే జరిగినాయి. మేజర్గా ఆ మార్పులు ఒక వ్యక్తి అయితే ఆల్మోస్ట్ నామినేషన్స్ నుంచి అయితే తప్పుకున్నట్లే. బాటంలో ఉన్న వ్యక్తి అయితే అతను ఒక్కసారిగా ఫోర్త్ ప్లేస్లోకి వచ్చిండు. అంటే వన్ టూ త్రీలో ఎక్కువ ఫ్లక్చువేట్ అవుతుండే, మొత్తానికి ఫైనల్గా అయితే ఫోర్త్ ప్లేస్కి వచ్చిండు. అతను ఆల్మోస్ట్ సేవ్ అయిపోయినట్టే. ఎందుకంటే ఇప్పటికీ టాస్క్లు అవన్నీ చూస్తున్నారు కాబట్టి ఓటింగ్ మంచిగా జరుగుతుంది. ఇక అసలు ఎవరి ఓటింగ్ ఎలా జరుగుతుంది ఏంటి, ఎవరు ఏ ప్లేస్లో ఉన్నారు, అసలు ఒకరికొకరికి పోటా పోటీగా ఉంది. అసలు విన్నర్ ఎవరు అనేది కూడా అసలు ఈ వారం ఓటింగ్ బట్టే చెప్పుకోవచ్చేమో అనేంతగా అయితే ఓటింగ్ జరుగుతుంది. ఇక ఫస్ట్ టాప్లో దూసుకెళ్తుంది గౌతమ్ కృష్ణ. అతని ఓటింగ్లో ఏ మాత్రం తేడా లేదు, కొంత అయితే తగ్గింది, టాప్లో దూసుకెళ్తున్నాడు. నిన్నటి వరకు థర్టీ ప్లస్ ఓటింగ్ తోటి thirty thirty plus percentage voting తోటి అయితే గౌతమ్ ముందుకి ఉండే, కానీ కొంత అయితే తగ్గింది. ట్వంటీ నైన్ పర్సంటేజ్కి అయితే థర్టీ ప్లస్ ఉండే, thirty thirty one thirty two thirty three ఇలా ఉండే గౌతమ్ ఓటింగు. కానీ ట్వంటీ నైన్ ప్లస్ ఓటింగ్ పర్సంటేజ్కి అయితే గౌతమ్ది కొద్దిగా తగ్గింది. కాకపోతే టాప్లోనే ఉన్నాడు గౌతమ్ ఓటింగు, తను టాప్ ర్యాంక్లోనే ఫస్ట్గానే ఉండి తన ఓటింగ్ అయితే జరుగుతుంది. మరి Nikhil ఓటింగ్ ఎలాగుంది అంటే Nikhil voting twenty five plus percentage voting నిన్న అది ఇదే ఓటింగ్ ఉన్నది. ఈ రోజు కూడా Nikhil ఓటింగ్లో ఎలాంటి మార్పు లేదు, same twenty five plus percentage voting తోటే ఉంది. ట్వంటీ ఫైవ్ ప్లస్ ఓటింగ్ ఏంది, ఆ పర్సంటేజ్ ఏంది ఎలా చెప్తున్నారంటే ఒక యాభై సైట్స్ కనుక మనం వెరిఫై చేసుకొని చెక్ చే యావరేజ్గా తీసుకొని చెప్తాం కాబట్టి కొన్నిట్ల ట్వంటీ ఫోర్ పాయింట్ ఫైవ్ ఉండొచ్చు, కొన్నిట్ల ట్వంటీ సిక్స్ ఉండొచ్చు, ట్వంటీ ఎయిట్ ఉండొచ్చు. అలా దీన్ని యావరేజ్గా తీసుకొని అతనికైతే twenty five plus percentage voting అయితే నిఖిల్కి జరుగుతుంది. కాన్స్టాంట్గా ఇది జరుగుతుంది. Nikhil ఓటింగ్లో ఎలాంటి మార్పు లేదు, యాజ్ it ఈజ్గా అదే పర్సంటేజ్ ఓటింగ్ తోటి కొద్దిగా ఫ్లక్చువేట్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ అటు లేదంటే వన్ పర్సెంటేజ్ ఇటు అటు అయితే జరుగుతుంది. గౌతమ్ది థర్టీ వన్ థర్టీ నుంచి థర్టీ త్రీ పర్సెంటేజ్ వరకు ఉండే ఓటింగ్, కానీ కొద్దిగా తగ్గింది. మరి అది మేబీ Avinash వైల్డ్ కార్డు ఎంట్రీస్గా వచ్చిన వాళ్ళలో కొంతమందికి ఏమైనా ఓట్ షేరింగ్ అయిందేమో, దాని కారణంగా మేబీ గౌతమ్కి తగ్గి ఉండొచ్చు. ఫస్ట్ టాప్ ఫైవ్ ఈ వారం సేవ్ అవ్వాలి, తర్వాతకి టాప్ ఫైవ్లోకి వెళ్ళిన తర్వాత విన్నర్ అయ్యేటప్పుడు ఆ ఓట్లు ఎవరికి వేసుకోవాలి ఏందనేది అక్కడ డిసైడ్ అవుదాం. కానీ ఇవాళ టాప్ వన్లో ఈ వారం ఓటింగ్ వచ్చినంత మాత్రాన ఒరిగేది ఏం లేదు అని ఆడియన్స్ ఆలోచిస్తున్నారేమో అని అనిపించింది. ఎందుకంటే Avinash almost one two one two ఆ బాటం నుంచి వన్ టూ ఆ ప్లేస్లో ఉన్నటువంటి Avinash ఇవాళ మార్నింగ్ కనుక అన్ని సైట్లలో ఆల్మోస్ట్ అన్ని సైట్లలో చెక్ చేస్తే Avinash ది ఇంప్రూవ్ అయింది ఓటింగ్. Avinash ఫోర్త్ ప్లేస్లో ఉన్నాడు. అంటే టాప్ నుంచి చూసినట్టయితే తను ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాడు. అంటే ఆల్మోస్ట్ Avinash సేవ్ అయినట్టే. నా అంచనా ప్రకారం గౌతమ్కి పడుతున్నటువంటి ఓటింగు తగ్గడానికి కారణం ఇక్కడ Avinash కి ఓటింగ్ జరిగిందేమో. ఎందుకు రీజన్ ఏంటంటే నిన్న Avinash ఆడినటువంటి టాస్క్లు తను టికెట్ టు ఫినాలేకి తను గెలుచుకున్నాడుగా కంటెండర్, అది కావచ్చు, తను ఆడిన ఆట విధానం కావచ్చు, తను నిన్న కూడా ఒక ఎంటర్టైన్ చేసిండు అది కావచ్చు, ఇదంతా కావచ్చు. అదేవిధంగా నామినేషన్స్లో పృథ్వీ Avinash ని ఇన్సల్ట్ చేసే విధంగా నువ్వు ఎంటర్టైన్ నువ్వు ఎంటర్టైన్ అవేమో కానీ అయినా సరే బయట ఆడియన్స్ నువ్వు ఈ bigg boss హౌస్లో ఉండడానికి ఒప్పుకోవడం లేదు కాబట్టి వాళ్ళు ఒప్పుకోవడం లేదు, నిన్ను ఎలిమినేట్ చేశారు, నీ లక్కు కుదిరి ఆ ఎవిక్షన్ షీల్డ్ వాడుకొని నువ్వు సేవ్ అయ్యి ఈ హౌస్లో ఉన్నావు, నువ్వు వెళ్ళిపోవాల్సిందే వద్దు అని అయితే చెప్పిండు. కొంతవరకు అది కూడా ఏమైనా Avinash కి ప్లస్ అయిందేమో అని అయితే నాకు అనిపించింది. అది నిన్నటి వరకు లేదు, కానీ నిన్న రెండు టాస్కులు ఆడి రెండు టాస్కులు గెలిచిన తర్వాత ఓటింగు నైటు చేంజ్ అయింది. ఎందుకంటే నిన్న నైట్ చేసిన వీడియోలో కూడా Avinash బాటమ్ టూలోనే ఉన్నాడు. కానీ ఇవాళ మార్నింగ్ కనుక ఫైవ్ ఓ క్లాక్ కనుక అన్ని సైట్స్ని కనుక చెక్ చేసుకున్నట్లయితే Avinash కి సంబంధించిన ఓటింగు పెరిగింది. కానీ గౌతమ్ ఓటింగ్ అక్కడ థర్టీ ప్లస్లో ఉన్న Gautam Gautam voting twenty nine plus voting వచ్చింది. గౌతమ్ థర్టీ ప్లస్ అంటే thirty thirty one thirty two thirty three వరకు అయితే మ్యాక్సిమం ఉండే, అది ట్వంటీ నైన్ ప్లస్ ఓటింగ్ అంటే ట్వంటీ ఎయిట్లో కూడా ట్వంటీ ఎయిట్ కూడా ఉంది కొన్ని చోట్ల, కొన్ని చోట్ల థర్టీ వన్ కూడా ఉంది. అది యావరేజ్గా తీసుకుంటే ట్వంటీ నైన్ ప్లస్ ఓటింగ్ తోటి పర్సంటేజ్ ఓటింగ్ తోటి గౌతమ్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. Twenty five plus percentage voting తోటి Nikhil ఓటింగ్ ఏ మాత్రం చేంజ్ కాలేదు. Nikhil కి పడే ఓటింగ్ యాజ్ it ఈస్గా పడుతుంది. ఆ Nikhil కి సంబంధించినటువంటి ఓటింగు ఎవరికి కూడా స్ప్లిట్ కావడం లేదు. ఇటు పృథ్వీకి కావచ్చు, అటు Prerana కు కావచ్చు. ఇంతకుముందు కొంచెం స్ప్లిట్ అయ్యేది, కానీ ఈ వారం అయితే గౌతమ్కి నిలకడగా ట్వంటీ ఫైవ్ ప్లస్ ఓటింగ్ అయితే గౌతమ్కి యాజ్ it ఈస్గా ఏ సైడ్లో చూసినా అతని యావరేజ్గా ఆ రకంగానే ఉంది. కాబట్టి Gautam second clear. Third place వచ్చేసరికల్లా Vishnupriya. థర్డ్ ప్లేస్లో యాక్చువల్ నిన్న నబీల్ ఉండే థర్డ్ ప్లేస్లో, ఇవాళ చూసినట్టయితే విష్ణుప్రియ థర్డ్ ప్లేస్లోకి వచ్చింది. విష్ణుప్రియది డైలీ ఎంతో కొంత పర్సంటేజ్ పాయింట్ వన్ పర్సెంటేజా పాయింట్ త్రీ పర్సెంటేజా యావరేజ్గా చూసినప్పుడు కొద్దిగా అయితే ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది విష్ణుప్రియ. విష్ణుప్రియ ఫోర్త్ నుంచి అయితే తను థర్డ్ ప్లేస్లోకి వచ్చింది. నిన్న వీడియో చూసినప్పుడు కూడా నేను చెప్పాను, కొన్ని సైట్లల్లా నబీల్ థర్డ్ ప్లేస్లో ఉన్నాడు, కొన్ని సైట్లల్లా విష్ణుప్రియ థర్డ్ ప్లేస్లో ఉంది. ఈ రోజు కనుక చూస్తే కొద్దిగా ఇంప్రూవ్ అయ్యి మ్యాక్సిమం కొంత మార్జిన్ కట్ ఆఫ్ తోటే విష్ణుప్రియ ఆల్మోస్ట్ అన్ని సైట్లలో కూడా ఆల్మోస్ట్ అన్నిట్లలో కూడా విష్ణుప్రియనే థర్డ్ ప్లేస్లో ఉంది. తర్వాతకి ఫోర్త్ ప్లేస్లో ఇక నబిల్ యాజ్ it ఈస్గా అయితే నబిల్ ఓటింగ్ ఉంది, అతను ఫోర్త్ ప్లేస్లోనే కొనసాగుతున్నాడు. ఫిఫ్త్ ప్లేస్ వచ్చేసరికల్లా ఫిఫ్త్ ప్లేస్ వచ్చేసరికల్లా Avinash ఆక్రమించేసిండు. అది ఇక Avinash ఫిఫ్త్ ప్లేస్ అంటే టాప్ నుంచి ఫిఫ్త్ ప్లేస్లో Avinash అయితే ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాడు. తన ఓటింగ్ నిన్న మేబీ చెప్పే కదా, ఆ టాస్కులు కావచ్చు, అక్కడ పృథ్వీ Avinash ని ఇన్సల్ట్ చేశారా అనే ఫీల్ అయ్యి ఉండొచ్చు కూడా బయట. ప్లస్ నిన్న టాస్కులు ఆడి గెలిచిండు. నైట్కు నైటే కొంత ఓటింగ్ పర్సంటేజ్ అయితే Avinash కి పడదు. ఎందుకంటే ట్వెల్వ్ తర్వాత డే చేంజ్ అయిపోతుంది కాబట్టి ట్వెల్వ్ తర్వాత ఎక్కువ మంది అనుకోని ఉంటారు నిన్న టాస్క్లు ఆడినప్పుడు, ఓకే ఇవాళ గౌతమ్కి తగ్గింది కాబట్టి గౌతమ్కి సంబంధించిన ఓటింగే స్ప్లిట్ అయ్యి ఇటు Avinash పడిందేమో అని నేను అనుకుంటున్నా. ట్వెల్వ్ తర్వాత డేట్ చేంజ్ అయింది కాబట్టి ఆల్రెడీ నిన్న గౌతమ్ చేసిన వాళ్ళందరూ కూడా ఇవాళ లేదు Avinash కి ఒకసారి వేద్దాం అనుకుని కూడా ఉండొచ్చు. ఆ కారణంగా Avinash కి అయితే ఈరోజు ఓటింగ్ అయితే పెరిగింది. ఇది ఇక Avinash కు సంబంధించి పెరగడానికి రీజన్ అదనమాట. తర్వాతకి సిక్స్త్ ప్లేస్ చూసేసరికల్లా కొంచెం ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నటువంటి Prerana సిక్స్త్ ప్లేస్లోకి డౌన్ అయిపోయింది. రీజన్ ఏంటంటే ప్రేరణలో మారి మారిందిలే పర్వాలేదు అని అనిపిస్తుంది అప్పుడే. అంతలంతలోనే ఏదో మైండ్లో పెట్టుకొని ఎక్కడికో వెళ్ళి అడిగిందే బాగా జోరీ జోరీగా అంటారుగా, జోరీగా లాగా ఊకి చెవులో దూరి గుర్ర అన్నట్టు ఉంటుంది కదా, ఆ రకంగా Prerana చెప్తే తను పట్టిన మంచిదే, మంచి పాయింట్స్ చెప్తుంది, అంత బాగానే ఉంటుంది. కానీ కొన్ని కొన్ని పాయింట్స్ ఎక్కువగా స్ట్రెస్ చేసి దాన్ని అవతల వాళ్ళది తప్పు అనే చెప్పే విధంగా వాళ్ళు ఒప్పుకోవాలి అనే విధంగా ఊరికి అదొకటి కొద్దిగా అది ప్రేరణలో కొంత చేంజ్ అయింది, ఇంకొద్దిగా ఉంది, అది కూడా మారితే Prerana కూడా పర్వాలేదు. లేదంటే Prerana కూడా డేంజర్లోకి వెళ్ళే అవకాశం ఉండొచ్చు, చెప్పలేము. ఎందుకంటే తను టాస్క్ ఆ కంటెండర్షిప్ టాస్క్ అట్లాంటి గెలవలేదు, కానీ టాస్క్ ఆడింది ఓకే, తను కూడా రెండు నెలలు మంచిగా పర్ఫామ్ చేసింది. నిన్న అసలు కంటెండర్ అయ్యే అవకాశం Prerana కూడా ఉండే, కానీ ఆ క్రికెట్కి సంబంధించిన టాస్క్ ఉంది కదా, అది బ్యాలెన్స్గా చేసుకుంటూ వెళ్ళింది. అది కనుక జీరోలో వేసుకోకుండా వన్ మీద వేసుకున్నా టూ మీద వేసుకున్నా అది ప్రేరణకి చాలా హెల్ప్ అయ్యేది. మేబీ ప్రేరణకి కొంత అది మైనస్ అయ్యి మొత్తానికి అయితే ఫిఫ్త్ ప్లేస్ నుంచి సిక్స్త్ ప్లేస్లోకి అయితే Prerana వచ్చింది. తర్వాత ప్లేస్ గనక సెవెంత్ ప్లేస్ గనక చూసినట్లయితే టేస్టీ తేజ చాలా ఎక్కువ సైట్లలో టేస్టీ తేజ సెవెంత్ ప్లేస్లో ఉన్నాడు. ఎక్కువ సైట్లలో పృథ్వీ ఎయిత్ ప్లేస్లో ఉండు. సెవెంత్ ఎయిత్ కొంచెం అంటే ఇవి రెండు ఒకటే పర్సంటేజ్ ఓటింగ్లో వాళ్ళిద్దరు ఉన్నారు. దాంట్లో చాలా స్లైట్ డిఫరెన్స్ తోటి అయితే తేజ కొంచెం బెటర్గా ఉన్నాడేమో స్లైట్గా అని అనిపించింది. ఎందుకంటే టాస్కులు కనుక సరిగా ఆడకపోతే పృథ్వీకైనా తేజకైనా Prerana కూడా, ఎందుకు Prerana కూడా ఎఫెక్టే. ఈ ముగ్గురులోకి ఏదైనా మ్యాక్సిమం వీళ్ళ ముగ్గురులోనే ఛాన్సెస్, ఎందుకంటే డబుల్ ఎలిమినేషన్ ఈసారి హండ్రెడ్ పర్సెంట్ డబుల్ ఎలిమినేషన్ ఉంది కాబట్టి వీళ్ళ ముగ్గురులో ఎక్కువగా ఛాన్సెస్ అయితే ఈ రోజుకైతే ఉంది, అదే ఉంది. మరి మేబీ టాస్క్లు ఇంకా వచ్చి ఏదైనా బెటర్ అయితే చెప్పలేము ఏం మారుతుందో. మ్యాక్సిమం అయితే ఈ ముగ్గురులోనే Avinash కి ఓటింగ్ కొంత పాజిటివ్ జరుగుతుంది కాబట్టి అది ఆల్మోస్ట్ ఆ బాటమ్ ఎయిత్ సెవెంత్ ప్లేస్లో ఉన్న Avinash ఒక్కసారిగా ఫిఫ్త్ ప్లేస్లోకి వెళ్ళిండు. మేము ఏముంది ఒక్కసారి వాళ్ళు లేదు వాళ్ళు అనుకొని ఒక్కసారి గుద్దేద్దాంలే, ఓకే మిస్డ్ కాల్ Avinash కి ఇద్దాం, డిస్నీ ప్లస్ హాట్ స్టార్లో గౌతమ్ వేసుకుందాం, లేదంటే ఈ రోజు వరకు Disney plus Hotstar and missed call అలా చేంజ్ అయిపోయింది ఒక్కసారిగా. ఒక్క నైట్లోనే డే చేంజ్ అయ్యేసరికల్లా ఒక్కసారిగా Avinash అడుగొచ్చిండు కాబట్టి ఆల్మోస్ట్ Avinash సేవ్ అవ్వడానికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అని అది నా పర్స్పెక్టివ్, నేను చూసిన దాని ప్రకారం నేను చెప్తున్నా. మరి మీకేమనిపించింది, మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. Thank you friends. మరికొన్ని అప్డేట్స్తో అర్ధరాత్రి గుసగుసలతో మరో వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you.